ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
ఉద్యోగాల పేరుతో నిరుద్యోగులకు టోకరా వేస్తున్న గ్యాంగ్ అరెస్ట్. అభయహస్తం కాంట్రాక్ట్ ఇప్పిస్తామని, ఆదాయ పన్ను శాఖలో ఉద్యోగాలు ఇప్పిస్తామని లక్షల్లో నగదు వసూలు. ఎస్ఓటీ ఎల్బీ నగర్ జోన్లో ఫేక్ జాబ్ ఫ్రాడ్కు పాల్పడుతున్న గ్యాంగ్ పట్టుకున్న పోలీసులు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగాలు ఇప్పిస్తామని మోసాలకు పాల్పడుతున్న ముగ్గురు అరెస్ట్. నిందితులను టార్గెట్గా చేసుకుని మోసాలకు పాల్పడుతున్న షైక్ బడే సాహెబ్, మాలిక్, లక్ష్మణాచారి అనే వ్యక్తులను అరెస్ట్ చేసిన రాచకొండ పోలీసులు. మరో ఇద్దరు పరారీలో ఉన్నారు. ఈ స్కామ్కి సంబంధించిన పూర్తి వివరాలను రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు మీడియాకు తెలియజేశారు.
నరేష్, కూర్చో కూర్చో. నువ్వు చెడదెంగుతున్నావు నరేష్.
జాబ్ ఫ్రాడ్ అక్యూజ్డ్ని పట్టుకోవడం జరిగింది. ఈ జాబ్ ఫ్రాడ్ అక్యూజ్డ్ ముగ్గురు నేరస్తులు ఆ, అన్ని డిపార్ట్మెంట్స్లో, name a department, they can get your job. అట్లా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి స్టేట్ గవర్నమెంట్లో ఎక్కడైనా సరే ఉద్యోగం ఇప్పిస్తా అని చెప్పేసి వాల్యుబుల్ పీపుల్ని మోసం చేసి వాళ్ళ దగ్గర నుంచి ఆ, డబ్బులు తీసుకోవడం, దీనివల్ల ఆ, పెద్ద రమిఫికేషన్స్ ఉండేటువంటి ఒక నెట్వర్క్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఇది ఎంటైర్ యాక్టివిటీని కంట్రీ లెవెల్లో కూడా ఈ ఆ, వీళ్ళ ఆఫీస్లు ఉన్నట్టు ఒక రకమైనటువంటి perception in the minds of unemployed youth create చేసి వాళ్ళను ఆ, మోసం చేస్తూ వాళ్ళ ద్వారా ఆ, ఇది ఒక five point six crore rupees టోటల్గా అతను ఆ, ఈ ముగ్గురు కలిసిన గ్యాంగ్ ఆ, మోసం చేస్తూ వసూలు చేయడం జరిగింది. మోస్ట్ ఆఫ్ the payments ఆన్లైన్లో కూడా చేయడం జరిగింది. ఇందులో ఎలా జరుగుతుందంటే, ఇందులో ఉన్న ముఖ్యమైన ముగ్గురు నేరస్తులు ఆ, షేక్ ఆ, బడే సాహెబ్, then Mohammed Malik, ఆ, లక్ష్మణాచారి, వీళ్ళు ఆ, దాని తర్వాత రామస్వామి అండ్ ఆకాష్. ఇందులో మనకు షేక్ బడే సాహెబ్, ఆ, లక్ష్మణాచారి, ఆ, రామస్వామి, ఈ ముగ్గురు నేరస్తులు మన దగ్గర మనం పికప్ చేసాం. దీంట్లో చాలా ఇంట్రెస్టింగ్ ఆస్పెక్ట్స్ మీకు నేను బ్రీఫ్ చేస్తాను. దీంట్లో వీళ్ళు ఫస్ట్ ఒక జాబ్ వచ్చిందని చెప్తూ ఒక అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీ లాగా మీకు ఫస్ట్ ఉద్యోగం వచ్చిన ఒక ఐడెంటిటీ కార్డు వాళ్ళకి ఇస్తాడు. ఇట్లా ఇటువంటి కార్డు ఒకటి ఇస్తాడు. ఇచ్చి నీకు జాబ్ వచ్చిందని చెప్తాడు. First they will say it is outsourcing job లాగా ఉంది, ఆ, నేను తర్వాత నీకు రెగ్యులర్ వస్తుంది జాబ్ అయితే అని చెప్తాడు. ఈ ప్రాసెస్ ఏం చేస్తాడంటే వాళ్ళకు ఆ, కొంచెం money, every month salary fifteen twenty thousand depending on the job, ఎంత ఇంపార్టెంట్ జాబ్ ఉందో దాన్ని బట్టి వాళ్ళ అకౌంట్లో మనీ వేస్తాడు. మూడు నెలలు డబ్బు వేసేస్తే వాళ్ళు అనుకుంటారంటే నాకు నిజంగా నాకు ఉద్యోగం వచ్చింది అనుకుంటాడు అని వాళ్ళ దగ్గర నుంచి ఫిఫ్టీన్ టు ట్వంటీ ల్యాక్స్ వరకు డిపెండింగ్ ఆన్ the job బట్టి ఆయన వసూలు చేస్తాడు. సో ఈ వసూలు చేసే ప్రాసెస్లో వాళ్ళు ఆ, ఇంకా నాకు ఇంకా అపాయింట్మెంట్ లెటర్ కూడా ఇస్తాడు. కానీ ఆ ఉద్యోగం అవన్నీ చేసుకోవడానికి జాబ్ కంటెంట్ ఉన్నటువంటి ప్రొఫెషనలిజం నాకు రావట్లేదు అని అడిగినప్పుడు ఈ వాళ్ళు ఫోన్ చేస్తుంటే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి will abscond. ఇది అతను ఏమో. దీంట్లో ఆ, ముఖ్యంగా ఇతను చేస్తుంది ఏంటంటే డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ నుంచి కూడా ఆ, అతను ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి, ఆ, దాని తర్వాత స్టేట్లో ఉన్నటువంటి any other department income tax ఇన్స్పెక్టర్గా, అలానే ఏజీ ఆఫీస్ చెన్నైలో జాబ్ ఇప్పిస్తానని, పోస్టల్ డిపార్ట్మెంట్లో ఇస్తానని, ఆ, దాని ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో గోడౌన్ ఇన్ఛార్జ్గా జాబ్ ఇప్పిస్తామని ఆ, చెప్పడం, రెవెన్యూ డిపార్ట్మెంట్ జూనియర్ అసిస్టెంట్, అంతేకాకుండా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో కోర్టులో కూడా కోర్టు కాన్స్టేబుల్, కోర్టు క్లర్క్ ఉద్యోగం ఇప్పిస్తానని, ఇట్లా రకరకాలుగా ఆ, వాళ్ళని మోసం చేస్తే ఇలా చేస్తాడు.
అమ్మో, ఇంత పెద్దదా?